సంఘమా, నీలోంచి ఏ క్రియలు వస్తున్నాయి? నీ క్రియలు దేవుడు అడగట్లేదు. ఒక గ్లాసులో నీళ్లు పోస్తా ఉంటే పోసే నీళ్ళే బయటకు వస్తాయి. నువ్వు పోస్తున్న నీళ్ళే నిండినప్పుడు బయటకు వస్తాయి. అలాగే పరిశుద్ధాత్మ చేత నింపబడ్డప్పుడు పరిశుద్ధాత్మ వల్ల కలిగే కార్యాలు బయటకు వస్తాయి. రావటం లేదు. సంఘాలు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టలేదు. సంఘాలు పరిశుద్ధాత్మ చేత నింపబడటానికి విధేయత చూపించలేదు. They did not wait. Israel 40 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది విధేయత కొరకు. పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో ప్రవేశించడానికి 40 years they walked. 4 నిమిషాలు కాదు, యువతలోని ప్రసంగం అవతలోళ్ళకు, అవతలోళ్ళ ప్రసంగం యువతలోళ్ళకి, ఈ వాక్యం తీసుకొచ్చి ఆ వాక్యం ఆ వాక్యం, నేను భక్తుణ్ణి అని లోకానికి కనబడాలి. All try that. అందరు కూడా ఏదో ఏదో నేను భక్తి నేను చూపించుకోవడానికే ప్రయత్నాలు. ఆయన సిన్నర్ చెప్పినోడు ఎవరున్నారా? ఐజక్ న్యూటన్ చెప్పిండు. ఐజక్ న్యూటన్ చెప్పిండు. ఆయన ఏమన్నాడు తెలుసా? I am the greatest sinner, Christ is the greatest saviour అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు చెప్పండి? I am the greatest sinner. నేను భక్తుణ్ణి, నేను బోధకుణ్ణి, నేను ప్రసంగికుణ్ణి, నాకు వాక్యం బాగా తెలుసు, నాకు ప్రార్థన బాగా వచ్చు, నేను అనేక దేశాల్లో నేను చాలా గంభీరమైన వాక్యం చెప్పగలుగుతా, ప్రతి ఒక్కరు నన్నే పిలుస్తారు అనేది ఐజక్ న్యూటన్ చెప్పుకోలే. ఐజక్ న్యూటన్ చనిపోయేంత వరకు ఆయన తన గురించి తాను పెట్టుకున్న గుర్తింపు ఏందో తెలుసా? I am the greatest sinner and Christ is the greatest saviour. నా అంత భయంకరమైన పాపి ఎవ్వడు ఉండడు రా భయం చెప్పాడు. మరి ఎటనయా అంటే యేసుక్రీస్తు అంత బలమైన రక్షకుడు వేరొకరు లేరు అని చెప్పాడు. That's gospel. సువార్త ఇవతల నుంచి రావాలి, ఎవరిదో తీసుకొచ్చి చెప్పే సువార్త కాదు. It should about మన గ్లాసులోంచి పొంగే నీళ్లు రావాలి. మన గ్లాసులోంచి పొంగే నీళ్లు మురికి నీళ్ళ, మంచి నీళ్ళ, అవి పరిశుద్ధాత్మ వరం చేత పొంగి పొర్లుతున్నటువంటి జీవ జలమా? అది బయటికి వచ్చినప్పుడు అనేకులు రక్షణ పొందుతారు. సంఘాలు ఎందుకు దేవుని యొక్క పనిని నిర్వర్తించలేకపోయినాయంటే they don't have the Holy Spirit. పరిశుద్ధాత్మ కొరకు వాళ్ళు చూడలేదు. పరిశుద్ధాత్మను నేటి సంఘాలు దుఃఖపరుస్తున్నాయి. పరిశుద్ధాత్మ నుంచి వాళ్ళే దూరం పోతున్నారు.
మాకు పరిశుద్ధాత్మ వద్దు, మాకు యేసుక్రీస్తు వద్దు, మాకు ఒక వ్యవస్థ కావాలి. ఏ వ్యవస్థ? నాకు ఒక రాజకీయ వ్యవస్థ కావాలి, నాకు ఒక గుర్తింపు వ్యవస్థ కావాలి, నాకు ఒక పలుకుబడి వ్యవస్థ కావాలి, నన్ను గౌరవించే ప్రజలు నా వద్ద ఉండాలి, నా వెంబడి కొంత బలంగా కనబడాలి, నన్ను కుర్చీ మీద కూర్చోబెట్టేటటువంటి ఒక గ్రూప్ నాతో ఉండాలి. సంఘమా అది? అటువంటి సంఘమేనా? ఏ దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మను చేత నింపబడ్డప్పుడు పరిశుద్ధుని యొక్క కార్యాలు బయటికి రావాలి. సంఘాలలో అది జరగటం లేదు కాబట్టి క్రీస్తు రాకడ ఆలస్యమవుతుంది. క్రీస్తు రాకడ ఆలస్యమైతుంది. నేను పండుగల గురించి చెప్పాను కదా, అది నేను త్వర త్వరగా చెప్తాను మళ్ళీ. పస్కా క్రీస్తు మన కొరకై బలి అయినటువంటి ఆ గొర్రె పిల్ల కొరకైన గుర్తుగా ఆయన పస్కా బలి పశువు. ప్రథమ ఫలముల పండగ క్రీస్తు పునరుద్ధానుడైనటువంటి పునరుద్ధాన దినం. పెంతెకోస్తు పండగ క్రీస్తు సంఘానికి తన ఆత్మను అనుగ్రహించి సంఘముగా ఈ లోకానికి ప్రకటించినటువంటి ఆ దినం పెంతెకోస్తు పండగ. ఏం జరుగుతుంది పాత నిబంధనలో? పనలను కట్టి వాళ్ళన్నింటినీ కూడా ధాన్యాన్ని సమకూరుస్తారు. ఆజ్ఞలను సమకూర్చుకున్నారు. వారు ఆజ్ఞలను బట్టి నడుచుకున్నారు. అనేక మంది తొట్రిల్లినా వాళ్ళ ప్రయత్నమంతా ఆజ్ఞలను బట్టి నడుచుకోవాలనే. క్రొత్త నిబంధనలో ఆజ్ఞలను బట్టి నడుచుకోవటం లేదు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అంటే ఒక్కరు నోరు విప్పరు. ఉన్నోళ్ళతోటే సువార్త, మీరు సంఘం కాబట్టి నేను మీతోటే సువార్త, మీరు నాతోటి సువార్త, అయిపోయింది, ఫినిష్. లోకానికి చెప్పండి రా బాబు అంటే ఈయనని చెప్పుకునే ప్రజలు.